పడిలేచిన కెరటంలా సత్తా చాటిన పీవీ సింధు, విమర్శలకు రాకెట్తోనే సమాధానం ఇచ్చిన స్టార్ మళ్లీ ఫామ్లోకి రావడంతో అభిమానులు ఖుష్. పీవీ సింధు పనైపోయింది. ఆమె ఫిట్నెస్ స్థాయి మునిపటిలా లేదు. సింధు ఇక అంతర్జాతీయ స్థాయిలో రాణించడం కష్టమే. అందుకే సింధు అకాడమీ స్థాపన వైపు దృష్టి సారిస్తోంది. సింధు మునిపటి ఫామ్ అందుకోవడం అంత తేలిక కాదు. కొంతకాలంగా ఈ విమర్శలకు అంతే లేకుండా పోయింది. ఒలింపిక్స్లో పతాకాశాలను కూల్చేస్తూ వెన్నుదిరిగిన బ్యాడ్మింటన్ స్టార్ పీవీ సింధు ఆ తర్వాత చెప్పుకోదగ్గ విజయాలేమీ సాధించలేదు. దీంతో ఆ విమర్శల దాడి మరింత పెరిగింది. ఈ విమర్శలకు పీవీ సింధు దిమ్మ తిరిగే సమాధానం రాకెట్తోనే చెప్పింది. పడిలేచిన కెరటంలా, దెబ్బతిన్న పులిలా లంఘించి మళ్లీ ఛాంపియన్గా నిలిచింది. సయ్యద్ మోదీ ఇంటర్నేషనల్ సూపర్ 300 టోర్నీలో ఛాంపియన్గా నిలిచి తానేంటో తన ఆటేంటో ప్రపంచానికి మరోసారి చాటి చెప్పింది. రెండేళ్ల టైటిల్ నిరీక్షణకు కూడా తెరదించింది. సయ్యద్ మోదీ ఇంటర్నేషనల్ సూపర్ 300 టోర్నీ సింగిల్స్లో స్టార్ షట్లర్ పీవీ సింధు ఛాంపియన్గా నిలిచింది. జరిగిన ఫైనల్ మ్యాచ్లో చైనాకు చెందిన వులోవోయును సింధు మట్టి కరిపించింది. వులోవోయుపై 21-14, 21-16 వరుస సెట్లలో విజయం సాధించింది. సయ్యద్ మోదీ ఇంటర్నేషనల్ టోర్నీలో ఆరంభం నుంచే సింధు కసితో ఆడింది. అందరిపైన సాధికార విజయాలు సాధిస్తూ తుది వరకు చేరుకుంది. ఫైనల్లో చైనా గోడను సింధు దాటగలదా అన్న అనుమానాలు కూడా తలెత్తాయి. కానీ ఆ అనుమానాలను సింధు పటాపంచలు చేసింది. చైనాకు చెందిన వులోవోయుపై వరుస సెట్లలో ఓడించింది. తొలి గేమ్ను 21-14తో సునాయాసంగా గెలుచుకున్న సింధుకు రెండో గేమ్లో మాత్రం కాస్త ప్రతిఘటన ఎదురైంది. రెండో సెట్లో చైనా ప్లేయర్ 10-10తో సింధుకు గట్టి పోటీనే ఇచ్చింది. అయితే తన అనుభవాన్నంతా ఉపయోగించి బలంగా పుంజుకున్న సింధు వరుసగా పాయింట్లు సాధించి 21-16 తేడాతో రెండో సెట్ను దక్కించుకుంది. ఈ ఘన విజయంతో రెండేళ్ల తర్వాత సింధు తొలి బీడబ్ల్యూఎఫ్ టైటిల్ను గెలిచి అభిమానులకు సంతోషాన్ని అందించింది. 2022 జులైలో సింగపూర్ ఓపెన్ టైటిల్ గెలిచిన తర్వాత సింధు ఇప్పటి వరకు బీడబ్ల్యూఎఫ్ టైటిల్ గెలవలేదు. ఈ గెలుపుతో ఆ కొరత కూడా తీరిపోయింది.